మరణం అనేది ఎలాంటి విషయము అంటే దానికి ఒక సమయం కానీ లేకపోతే ఒక ప్రదేశం కానీ నిర్ధారించబడి ఉండదు. సమాజంలో మనం చూస్తుంటాము, అందరిలో ఉన్న ఆలోచన ఏమిటి? ప్రతి ఒక్కరూ కూడా వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత, అన్ని పనులు చేసుకున్న తర్వాత, జీవితంలో స్థిరపడిపోయిన తర్వాత, సెటిల్ అయిపోయిన తర్వాత అప్పుడు మరణం వస్తుందేమో అన్న ఆలోచనలు ఉంటారు. Allah అక్బర్. అది ఎంత మాత్రము కాదు సోదరులారా. మనం పరిశీలన చేసినట్లయితే సమాజంలో తల్లి గర్భంలో ఉండగానే చనిపోయిన వారు ఉన్నారు. చాలామందికి తల్లి గర్భంలో ఉన్నప్పుడే మరణం వచ్చేస్తుంది, అప్పుడే ప్రాణం వచ్చింది. వారు తల్లి గర్భం నుండి బయటికి వస్తూ వస్తూ చనిపోయి బయటికి వస్తుంటారు. మరికొంతమంది చిన్నపిల్లల వయసులోనే చనిపోతూ ఉంటారు, మరికొంతమంది యవ్వనంలో చనిపోతూ ఉంటారు. Allah అక్బర్. చాలా తక్కువ మంది వృద్ధాప్యం వరకు వెళుతూ ఉంటారు. మరి ఈ విషయాన్ని మనం ఎప్పుడైనా పరిశీలన చేశామా? మరణం అనేది ఎప్పుడు వస్తుంది, ఎక్కడ వస్తుంది అన్న విషయము ప్రపంచంలో ఎవ్వరికీ ఆ జ్ఞానం లేదు, కేవలం సృష్టికర్త అయిన Allah కు తప్ప. సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో అదే తెలియజేస్తున్నాడు, వమా తదరి నఫ్సుం బి అయ్యి అర్జిన్ తమూత్. తాను ఏ ప్రదేశంలో మరణిస్తాడో ఏ వ్యక్తికి తెలియదు. మనం ఎప్పుడు చనిపోతామో ఎవరికీ తెలియదు. కానీ మన యొక్క ఆలోచన ఏమిటి? ఇప్పుడు మనం యవ్వనంలో ఉన్నాం కదా, ఇప్పుడు ధార్మిక విషయాలు ఎందుకు, ఇప్పుడు నమాజ్ విషయాలు ఎందుకు? మనము ముసలి వాళ్ళం అయిపోయిన తర్వాత వేరే మతస్థులు కులస్తులు చెబుతూ ఉంటారు, 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు వచ్చేసిన తర్వాత అప్పుడు దేవుణ్ణి ఆరాధిద్దాము, దైవాన్ని స్మరిద్దాము అన్న ఆలోచన వారిలో ఉంది. కానీ మనము ఇప్పుడే ఎప్పుడు చనిపోతామో తెలియదు కాబట్టి ఇప్పుడు అవకాశం ఉంది మనకు, కాబట్టి మనము దైవాన్ని తెలుసుకోవాలి, ఆయన్ని ఆరాధించాలి. అలా కాకుండా ముసలి వాళ్ళం అయిపోయిన తర్వాత చేద్దాము అంటే ముసలితనం వరకు ఉంటామో లేదో ఎలాంటి గ్యారంటీ లేదు సోదరులారా. మనము వృద్ధులైపోయిన తర్వాత కానీ, అనారోగ్యం పాలైన తర్వాత కానీ మరణం వస్తుంది అనేది ఎంత మాత్రము గ్యారంటీ లేదు. మనం రోజు చూస్తూ ఉంటాము, మన సమాజంలో ఎంతోమంది మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటారు. 2 రోజుల తర్వాత చనిపోయారు అంటే బాగానే ఉన్నాడు కదా ఆ వ్యక్తి, ఎలా చనిపోయాడు, ఎలాంటి రోగం లేదు కదా, ఎలాంటి వ్యాధి లేదు కదా అని అంటూ ఉంటాము. కానీ ఆ వ్యక్తి చనిపోతూ ఉంటాడు. చాలామంది మన సమాజంలో చనిపోతుంటారు. కాబట్టి సోదరులారా, ఒకవేళ మంచి పనులు చేయాలి అనుకుంటే, నమాజ్ అలవాటు చేసుకోవాలి అనుకుంటే, ధార్మిక విషయాల్లో ముందుండాలి అనుకుంటే ఇప్పుడే ఈ క్షణమే నిర్ణయం తీసుకోండి. రేపటి గురించి ఆలోచించమాకండి. రేపు ఎవరు ఉంటారు ఎవరు ఉండరు అనేది ఎవ్వరికీ తెలియదు సోదరులారా. మరి సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు, 63వ అధ్యాయం 11వ వాక్యంలో, వలయ్యు అఖిరల్లాహు నఫ్సన్ ఇజా జా అజలుహా.
ఒక వ్యక్తి ఏ ప్రాణికైనా దాని నిర్ధారిత సమయం వచ్చేసింది అంటే అది ఒక్క క్షణం కూడా అటు ఇటు జరగదు. Allah మన యొక్క తఖ్దీర్ విధివ్రాత మనం మన తల్లి గర్భంలో ఉన్నప్పుడే రాసేశాడు. మనం ఎక్కడ చనిపోవాలి, ఎప్పుడు చనిపోవాలి అనేది. ఆ సమయం వచ్చేసింది అంటే ఇంకా మీకు ఎలాంటి అవకాశం ఇవ్వదు సోదరులారా. ఆ సమయం రాకముందే మంచి పనులు చేసుకోండి. మిమ్మల్ని పుట్టించిన మీ సృష్టికర్త ఎవరు, ఆయన్ని సంతృప్తి పరచడానికి, ఆయన్ని ప్రసన్నత చేయడం కొరకు మనం ఏ ఆచరణ చేయాలి అన్న విషయాలని ఆలోచన చేయాలి సోదరులారా. అలా కాదు అంటే మనం చాలా నష్టంలో ఉంటాము.